Super star Mahesh బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన పాన్ వరల్డ్ మూవీ సంక్రాంతికే లాంచ్ అన్నారు. కానీ పండగ తరువాతే అసలు పండుగ పాన్ వరల్డ్ లెవెల్లో మొదలవుతుందని తెలుస్తోంది. జర్మనీలో మహేష్ బాబు వర్క్షాప్ పూర్తయింది. 100 ఎకరాల్లో ప్లాస్టిక్ అడవిని క్రియేట్ చేసేందుకు రాజమౌళికి లొకేషన్ దొరికింది. జనవరి 28నే ఈ సినిమా లాంచ్ చేసేందుకు ముహూర్తం కుదిరింది. మొత్తంగా ఈసారి సినిమా లాంచ్కు హాలీవుడ్ నుంచి ఇద్దరు స్టార్లు, మరో ఇద్దరు డైరెక్టర్లు వస్తుంటే కొరియా, ఇండోనేషియా నుంచి ఇంకొందరు ల్యాండ్ కాబోతున్నారు. రాజమౌళి సినిమా అంటే పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల నటులు కనిపిస్తూ ఉంటారు. ఆ ట్రెండ్ స్టార్ట్ చేసిందే అతను. అలాంటిది ఇక పాన్ వరల్డ్ మూవీ అంటే ప్రపంచ నలుమూలల నుంచి నటులు రావాల్సిందే. ఇందుకే జనవరి 28న బ్రహ్మాండం బద్దలయ్యేంతగా రాజమౌళి సినిమాను లాంచ్ చేస్తున్నాడా? ఇంకా ఎలాంటి సర్ప్రైజ్లు ఉండబోతున్నాయి? Have a look.
Mahesh బాబుతో రాజమౌళి సినిమా ఎప్పుడో దసరాకే లాంచ్ అవ్వాలి, కానీ కాలేదు. డిసెంబర్ ఎండ్ కన్నారు, అప్పుడు జరగలేదు. ఆ తర్వాత సంక్రాంతికి కాస్త ముందు ఈ సినిమా లాంచ్ కాబోతోంది అన్నారు, అది కూడా జరిగేలా లేదు. కనీసం రిపబ్లిక్ డే రోజు ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందన్న ప్రచారం వాస్తవం కాదని కూడా తేలింది. జనవరి 28నే ఈ పాన్ వరల్డ్ మూవీ భారీ ఎత్తున లాంచ్ కాబోతోంది. రాజమౌళి కెరీర్ని టర్న్ చేసిన ఏ మూవీ లాంచ్ కూడా అంత సాదాసీదాగా జరగలేదు. రెగ్యులర్ మూవీల నుంచి రూట్ మార్చి ఈగ షురూ చేసినప్పుడు ఈ ప్రాజెక్ట్ని భారీగానే మొదలుపెట్టాడు. బాహుబలితో పాన్ ఇండియా గేట్లు బద్దలు కొట్టిన తను ఆ సినిమా టైంలో కూడా భారీ ఎత్తునే సినిమా లాంచ్ చేశాడు. కట్ చేస్తే RRR launch కూడా అలానే జరిగింది. ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ తర్వాత పాన్ వరల్డ్ ట్రెండ్ సెట్ చేసేందుకు టైం వచ్చినట్టుంది. అందుకే ఈసారి సినిమా లేట్ అయినా సెన్సేషన్ అయ్యేలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. ఆల్రెడీ హీరోయిన్గా ఇండోనేషియా మూలాలున్న చెల్సియాతో పాటు బాలీవుడ్ నుంచి హాలీవుడ్కి వెళ్లిన ప్రియాంక చోప్రాని కన్ఫర్మ్ చేశాడు. ఇక నెగిటివ్ రోల్లో ఏకంగా హాలీవుడ్ హ్యాండ్సమ్ క్రిస్ హెమ్స్వర్త్ని కూడా కన్ఫర్మ్ చేశారని తెలుస్తోంది. అవెంజర్స్ ఫేమ్ థ్రోన్ హీరో అయిన తను మహేష్ బాబుకి ఎగనెస్ట్గా చేస్తే ఇక ఇది హాలీవుడ్ మూవీతోనే సమానం. అంతేకాదు, మరో హాలీవుడ్ హీరో will Smith కూడా స్పెషల్ రోల్ వేసే అవకాశాలున్నాయట. బేసిక్గానే ఇండియా అంటే ప్రత్యేక అభిమానం చూపించే ఈ హాలీవుడ్ స్టార్ రాజమౌళి పిలుపుతో వస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇది కాకుండా హాలీవుడ్ డైరెక్టర్లైన స్టీవెన్ స్పీల్బర్గ్, జేమ్స్ క్యామరన్ కూడా ఇండియాకి పయనమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ప్రొడక్షన్లో భాగం పంచుకుంటున్నారో లేదంటే రాజమౌళి ఇన్విటేషన్తో వస్తున్నారో క్లారిటీ లేదు. కానీ వాళ్ళ రాక ఆల్మోస్ట్ కన్ఫామ్ అని తెలుస్తోంది. మొత్తంగా జనవరి 28న ఇండియా టాప్ యాక్టర్స్, హాలీవుడ్ నటులు, దర్శకులతో పాటు ఇండోనేషియా నటి, ఇలా ప్రపంచ నలుమూలల నుంచి pan world stars Ramoji film సిటీలో ల్యాండ్ అవ్వడం కన్ఫామ్ అవుతోంది. ఆ రోజే cast and crew, title, basic కాన్సెప్ట్ని ప్రెస్ మీట్లో రివీల్ చేసేందుకు భారీ ఎత్తున ప్లానింగ్ జరుగుతోంది. ఇలా అన్నీ కుదరడం కోసమే రాజమౌళి ఇంతకాలం ఈ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించేందుకు టైం తీసుకున్నాడు. అంతెందుకు, లోకనాయకుడు కమల్ హాసన్ లాంటి స్టారే తన మరుగదనాయకం లాంచ్ ఈవెంట్కి బ్రిటిష్ రాణిని గెస్ట్గా తీసుకొచ్చాడు. ఆ సినిమా ఆగిపోయినా అప్పట్లో ఆ మూవీ మొదలవ్వడమే పెద్ద సెన్సేషన్ అయింది. అంతకు మించి రాజమౌళి ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.